Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇస్కాన్ టెంపుల్కు సంబంధించిన ట్రస్ట్ వాళ్ళు మా దగ్గరలో ఉన్న పార్కులో కృష్ణుడిది పూజ చేశారన్నమాట. ఎవ్రీ సండే చేస్తారు. అసలు నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ప్రసాదంగా పెట్టి కృష్ణుడి భజన పూజలు అయితే చేశారు. ఎవ్రీ సండే చేస్తారు. నేను ఈ సండే రోజు ఏమైందంటే చాలామంది వీడియోస్ ఎక్కువగా తీయటం వల్ల అంటే అసలు నిల్చొని అందరూ వీడియోస్ తీశారు. అందుకే కొంచెం క్లారిటీగా తీయలేదు. అందరూ ఇంకా కెమెరాలు పట్టుకున్నారనమాట. ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు వచ్చి భజనలు పూజలు మార్నింగ్ స్టార్ట్ చేసి నైట్ అల్పాహారం కూడా మనం కూడా ఈ పూజలో పాల్గొంటే వాళ్ళు అది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా బాగా చేశారు. నేనైతే 6 నుంచి 8:30 వరకు అలా ఉన్నాను. ఇంకా ఆ తర్వాత వెళ్ళిపోయాను. ఇంకా ఇదంతా ఈ ప్రసాదాలు పంచేంత వరకు కూడా ఉండలేదనమాట. ఇంకా చాలా టైం పట్టింది. ఆ రోజు అభిషేకాలు అవన్నీ చేశారు. అందుకని చెప్పేసి నేను కొంత భజన వరకు అయితే ఉన్నాను. అసలు యాక్చువల్లీ నాకు తెలియదు అక్కడ పూజ జరుగుతుందని. జస్ట్ వాకింగ్కి ఎవ్రీడే వెళ్తాము. ఆ రోజు వెళ్ళినప్పుడు చెప్పే పూజ జరుగుతుంది. సాటర్డే జరిగింది ఇది. కాకపోతే ఎవ్రీ సండే జరుగుతుందంట, ఈసారి మాత్రం సాటర్డే జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎన్ని రకాల ప్రసాదాలు పెట్టారో. నిజంగా భలే అనిపించింది. ఇంకా స్టార్టింగ్ ఇంకా అభిషేకం అదంతా కూడా చాలా చేశారంట. అయితే ఎవ్రీ సండే ఉంటుందని తెలియదు. అయితే సండేకి మేము వేరే పార్క్కి వెళ్తాము. ఓన్లీ సండే మాత్రం ఈ పార్కు రాము మేము, ఎందుకంటే వేరే పెద్ద పార్కుకి వెళ్తాము పిల్లలు ఆడుకోవడానికి అట్లా. అయితే ప్రతి సండే కూడా జరుగుద్దని వాళ్ళు చెప్పారు, చూడాలి. ఇక నుంచి సండే కూడా ఈ పార్క్ వెళ్ళి ఈ పూజలు అయితే పాల్గొంటాము. చాలా కృష్ణ భగవానికి అయితే ఎన్ని ప్రసాదాలు సమర్పించారో చూడండి.
హరే కృష్ణ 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 హరే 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 కృష్ణ కృష్ణ హరే రామ హరే రామ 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 హరే హరే. కలియుగంలో మనం ఆధ్యాత్మికంగా ఆనందంగా ఉండాలంటే ఈ ఇద్దరే మనకు. అది కూడా ఎవరు చెప్తున్నారు? చాలా మంది అంటున్నారు.
ఏంటంటే మా డివోటీస్ కోసం అని వాళ్ళ
కృష్ణవర్ణం సంగోపాంగస్త్ర పార్షదం యజ్ఞై సంకీర్తనై పాయే. వాళ్ళ గురించి చెప్తున్నారు, వాళ్ళిద్దరిని గురించి. యజంతి సుమేధశ. సుమేధశ అంటే యా, ఫ్యామిలీతో రావచ్చు, సకుటుంబ సపరివార సమేతంగా.
ఇప్పుడు మా డివోటీస్ కోసం పెట్టామండి అంతే.
తల్లిదండ్రులు, పిల్లలు ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి భగవంతుని గురించి.
అయిపోతుంది, తీసేస్తాం.
ఎందుకంటే మన కల్చర్స్, వాల్యూస్ ఇవన్నీ ఏం పిల్లలకు తెలియవు, అవి కూడా నేర్పి భగవద్గీత పఠనము, భగవద్గీత ఈ విధంగా ప్రవచనము, భగవంతుని గురించి తెలుసుకుంటేనే.
సండే ఉంటుందండి ప్రసాదం.
కృష్ణ కృష్ణ హరే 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 రామ సీతానాథ్ ప్రేమానందే.
ప్రభుజీకి ఒకసారి గట్టిగా చెప్పండి.
His Grace Vedavit Nimai Das Prabhu మన హైదరాబాద్ సికింద్రాబాద్లో సుమారు దగ్గర దగ్గర 1000 భక్తులకి అందరికీ మార్గదర్శనం తను. మాతాజీ కూడా వసంతరాగా మాతాజీ.
అయితే మనకి చక్కటి డాన్స్ చేస్తుంది. ప్లీజ్ అందరూ క్లాప్స్ welcome.
ఆజానులంబిత భుజ కమలాయతాక్ష విశ్వాంబరో ద్విజవరో యుగ ధర్మ పాలో.
ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్ పూజ అయితే. నేను ఒకరోజు డ్రై ఫ్రూట్ లడ్డు ఈ మధ్య మా పిల్లలు ఊరికే అడుగుతున్నారు. పిస్తా, బాదము, జీడిపప్పు, వాల్నట్స్ సన్నగా కట్ చేసి బాగా సన్నగా చాప్ చేసుకొని, ఇది ఉంటుంది కదా డేట్స్ కూడా సన్నగా కట్ చేసుకొని అన్నీ నెయ్యిలో వేయించుకొని డేట్స్ కూడా ఇక్కడ ఒక్కొక్కటి అంటే బాదం అవన్నీ మిక్స్ చేసి ఇంకొకేసారి వేయించాను, ఒక్కొక్కటి కాకుండా అన్నీ అంటే సిమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలి, అస్సలు మాడిపోకుండా మంచి సువాసన భరితంగా వస్తుంది అసలు. ఆ విధంగా వేయించేసుకున్న తర్వాత డేట్స్ వేయించేటప్పుడు కూడా నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. బాగా కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుంది. అది వేడిగా ఉన్నప్పుడు ఇవన్నీ అందులో వేసేసి కొంచెం చల్లారాక మనము ఇంకా డ్రై ఫ్రూట్ ఇక్కడ మీరు చూస్తున్నారు అవన్నీ వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకొని ఇక్కడ ఓన్లీ డేట్స్ అయితే వేయిస్తున్నాను. డేట్స్ వేయించేటప్పుడు కొంచెం కాస్త ఎక్కువగానే పడుతుంది ఆ నెయ్యి అనేది. ఇదంతా మెంట అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం అన్నీ వేసేసుకొని నేతిలో ముంచుతూ చెయ్యి నేతిలో అద్దుతూ ఇలా డ్రై ఫ్రూట్ లడ్డు ఈజీగా చేసుకోవచ్చు. చాలా బాగుంది. మా పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేశారు. స్నాక్స్ కానీ లేదంటే స్కూల్ నుంచి రాగానే నేను కాస్త వేడిగా ఉన్నప్పుడు చేయి పెట్టాను, బాగా రెడ్గా అయింది. కాస్త చల్లారిన తర్వాత కూడా ఇలా చుట్టుకోవచ్చు లడ్డుగా. ఇందులో ఇంకా పుచ్చకాయ సీడ్స్ కానీ ఇంకా ఉంటాయి కదా సన్ఫ్లవర్ సీడ్స్, ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ టైం చేసినప్పుడు అలా చేస్తాను. ఇలా మొత్తం లడ్డు చుట్టిన తర్వాత అయితే ఇలా ఉంది చూడండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.